మనకి బాగుంటుంది, బలపడతాము అనేది ఆలోచించుకొని అలా చేయాలి. ఎందుకంటే లోన్లు తీసుకుంటాము, ఆ లోన్ డబ్బులు వాడేసుకుంటాము, తర్వాత లోన్ కడతా ఉంటాం నెల నెల. అలా కాకుండా ఆ డబ్బులు వస్తాయి, లక్ష రెండు లక్షలు వస్తాయి. దాంతో మనం ఏదైనా పెట్టుబడి పెట్టుకొని మన చిన్న తరహా ఏదైనా ఇంట్లోనే చేసుకోవచ్చు, చాలా ఉంటాయి. అట్లనే త్వరలో మేము సింగరేణి వాళ్ళ సహకారంతో సత్పల్లిలో కూడా అది శిక్షణా కేంద్రం ఒకటి పెడతాము. దాని ద్వారా స్వయం మనకి ఏదైతే ఏ వృత్తుల్లో అయితే మనకి ఇంట్రెస్ట్ ఉందో దాంట్లో కనుక మనం స్కిల్ డెవలప్మెంట్స్ శిక్షణ తీసుకుని అలాంటివి మనం చేసుకుంటే ప్రతి ఊరు కూడా చాలా అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా ఇప్పుడు మనం ఇప్పుడు మన పంచాయతీ నిధు నిధుల నుంచి EGS కింద చాలా వర్క్స్ మన మండలానికి యాభై నాలుగు లక్షల రూపాయలతోటి వర్క్స్ మనం శాంక్షన్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మనం క్యాటిల్ షెడ్ నిర్మాణం, ఇక్కడ క్యాటిల్ షెడ్ నిర్మాణం జరుగుతుంది. ఇలా ఇలానే ఈ క్యాటిల్ షెడ్తో పాటు దానికి సంబంధించి కంపోస్ట్ పిట్స్, ఆ పిట్ కానీ, తర్వాత ఇంకోటి అజోలా అని కొత్త రకం అది గడ్డి గడ్డే కదా అది గడ్డి పెంపకం, దాన్ని కూడా
అంటే వరి కోసిన తర్వాత ఆ మొక్కలుంటాయి కదా!
అంటే ఆ దాంతో పశువుల దానగా ఉపయోగిస్తే పాల ఉత్పత్తి ఎక్కువగా ఉందని మన సైంటిస్టులు కనిపెట్టారు కనుక దాని పెంపకానికి ప్రోత్సాహకాలు ఇవన్నీ చేస్తున్నారు. అంతేకాకుండా దీనిలో భాగంగానే అంగన్వాడీ సెంటర్స్, తర్వాత రోడ్లు ఇలాంటివన్నీ శాంక్షన్ చేశారు. ఏదైనా స్కూల్స్లో టాయిలెట్స్ ఇవన్నీ కూడా. మరి ఇవన్నీ అంతేకాకుండా మేము పర్సనల్గా నేను ఎన్నికైన తర్వాత మన మండాలపాడు గ్రామానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు సీసీ రోడ్డు శాంక్షన్ చేశాను. అది వర్క్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. అలాగే మనం ఐదు లక్షలతోటి కల్వర్టు కూడా ఇచ్చాము. ఇప్పుడు అమ్మ పాఠశాలకి ఆదా నాలుగు నాలుగున్నర లక్షలతోటి రిపేర్ వర్క్స్ కూడా పాఠశాలలకు జరిగినాయి. తర్వాత కొత్త అంగన్వాడీ బిల్డింగ్ కూడా మన ఊళ్ళో శాంక్షన్ అయింది. త్వరలోనే ప్రారంభం అవుతుంది, ఒక వారంలోనే పదకొండు పదకొండు లక్షల రూపాయలతోటి శాంక్షన్ అయింది అంగన్వాడీ భవనం. అలాగే ఈరోజు పశువుల షెడ్డు, నెక్స్ట్ బీటీ రోడ్డు కూడా కోటిన్నర రూపాయలతోటి బీటీ రోడ్డు మన మొండికుంట నుంచి పెద్ద ఊరు దాకా, అది కూడా త్వరలో
మండలపాడు మండపం.
మండాలపాడు నుంచి మొండికుంట దాకా మనకి త్వరలోనే అది కూడా శంకుస్థాపన జరుగుతుంది. ఇలా మేము అన్ని అభివృద్ధి పనుల్లో అయితే మేము ముందడుగు వేస్తున్నాము. మాకు కావాల్సిందంతా మీ ఆదరణ, మీ సపోర్టు. ఇంతకుముందు ఎలా మమ్మల్ని ఆప్యాయంగా చూసుకున్నారు, ఇక ముందు కూడా అలాగే మీరు సపోర్ట్ చేస్తే వచ్చే ఎన్నికల్లో గనక ప్రతి ఒక్క పథకం కూడా అందరికీ సక్రమంగా వస్తుంది. అలాగే త్వరలో ఇందిరమ్మ ఇల్లు కూడా రాబోతున్నాయి. మన ఇందిరమ్మ కమిటీలు ఉన్నాయి మన ప్రతి ఊళ్ళో కూడా. ఇందిరమ్మ కమిటీల ద్వారా ఎవరికైతే నిజంగా నీడుంది, ఎవరైతే నిజంగా అర్హులు అనేది గమనించి వాళ్ళకి ఇల్లు శాంక్షన్ అవుతాయి. అని మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరి ఒక్కసారి ధన్యవాదాలు.